ధనం ధనం ధనమని ధనమున పడిపోకుమా, ఒంటె సూది బెజ్జములో దూరుట సులభం. ధనం ధనం ధనమని ధనమున పడిపోకుమా, ఒంటె సూది బెజ్జములో దూరుట సులభం. ధనవంతుడు పరలోక రాజ్యములో, ధనవంతుడు పరలోక రాజ్యములో ప్రవేశించుట ఎంతో దుర్లభం, ప్రవేశించుట ఎంతో దుర్లభం. ఓ మానవుడా. క్రీస్తు నామమున ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి వందనాలు తెలియజేసుకుంటున్నాను. మీరందరూ క్షేమంగా ఉండాలని నిత్యము దేవుణ్ణి ప్రార్థన చేస్తా ఉన్నాను. మనం గత కొద్ది రోజులుగా మాట్లాడుకుంటూ వస్తున్న వాక్య భాగాన్ని మరలా కొనసాగిస్తూ ముందరికి వెళ్దాం. దేవుడు ధనవంతుల్ని ఏ విధంగా చూస్తున్నాడు అనే విషయాన్ని బట్టి మనము మాట్లాడుకోవాలి అనుకున్నాం. ఇప్పుడు ఆ విషయాన్ని చూస్తూ ముందరికి సాగుదాం. ప్రకటన గ్రంథం 3వ అధ్యాయం 17వ వచనంలో ఈ విధంగా రాయబడిన మాటలు మనం చూస్తాం. ప్రకటన గ్రంథం 3వ అధ్యాయం 17వ వచనంలో, నీవు దౌర్భాగ్యుడవును, దిక్కుమాలిన వాడవును, దరిద్రుడవును, గ్రుడ్డివాడవును, దిగంబరుడవునై ఉన్నావని ఎరుగక నేను ధనవంతులను ధనవృద్ధి చేసి ఉన్నాను, నాకేమీ కొదవలేదని చెప్పుకొంచున్నావు. కాబట్టి ధనవంతుని గురించి ఇక్కడ చెప్తున్న మాటలు మనం చూస్తా ఉన్నాం. ఒకసారి ఏమంటున్నాడంట, అతను ఏమనుకుంటున్నాడు, దేవుడు అతన్ని ఏ విధంగా చూస్తున్నాడో మనం ఒకసారి చూస్తే, అతనేమనుకుంటున్నాడు, నేను ధనవంతులను, ధనవృద్ధి చేసి ఉన్నాను, నాకేమీ కొదవలేదని చెప్పుకుంటూ ఉన్నానంట. నాకేంటి కొదవ, నాకు ఇంత ధనం ఉంది, అంత ధనం ఉంది, నా దగ్గర ఇంత సంపద ఉంది, నా దగ్గర ఇన్ని కార్లు ఉన్నాయి, ఇన్ని బంగ్లాలు ఉన్నాయి, నాకు పలానా చోట ఇన్ని ఎకరాల ఆస్తి ఉంది, నాకు ఇంత సంపద నేను కూర్చుకుని ఉన్నా, నాకేం భయము, నాకేం తక్కువైంది అని ధనవంతుడు అనుకుంటూ ఉంటే, కానీ దేవుడు మాత్రం పైనుంచి ఏ విధంగా చూస్తున్నాడో తెలుసా? ఏమంట, దౌర్భాగ్యుల్లాగా చూస్తున్నాడు, దిక్కుమాలిన వానిలాగా చూస్తున్నాడు, దరిద్రునిలాగా చూస్తున్నాడు, గ్రుడ్డివాడిలాగా చూస్తున్నాడు, దిగంబరుడై ఉన్నట్లుగా చూస్తా ఉన్నాడు. ప్రశస్త వస్త్రాలు లేక, సత్క్రియలు అనే ధనాన్ని సంపాదించుకోక, సత్క్రియలు అనే ఆ వస్త్రాలను ధరించుకోలేక, క్రీస్తుకు సమానమైన సంపూర్ణతను సంపాదించుకోలేక ఎలాగున్నాడంట, దిగంబరుడై దిగంబరుడై ఉన్నట్లుగా కనిపిస్తున్నాడంట దేవునికి. చూస్తూ చూడండి చూడండి.
ఎంత స్థితిలో చూస్తున్నాడంటే, ఇవన్నీ ఒక్కరిలోనే. నువ్వు ఎలాగంట దౌర్భాగ్యుల్లాగా ఉన్నాడు ఆ వ్యక్తే, దిక్కుమాలిన వాని తీరు కనిపిస్తున్నాడు, దరిద్రుల్లాగా కనిపిస్తా ఉన్నాడు, అందులో గ్రుడ్డివాడిలాగా కనిపిస్తున్నాడు, దిగంబరుడై వస్త్రాలే లేక ఉండేలాగా కనిపిస్తా ఉన్నాడు. కాబట్టి చూడండి, దేవుని దృష్టిలో ధనం ఉన్నవాడు ఏ విధంగా కనిపిస్తున్నాడు అంటే, ధనము దేనికోసం ఉపయోగించాలో దానికోసం ఉపయోగించక తన కోసం మాత్రమే స్వార్థపూరితంగా నేను ఎదిగితే చాలు, నేను పైకి ఎదిగితే చాలు, నేను మాత్రమే ఎదిగితే చాలు అనే స్వార్థపూరితమైన ఆలోచన కలిగి ఉంటే దేవుని దృష్టిలో దరిద్రుడిగా ఉంటాడు, దిక్కుమాలిన వానిలాగా ఉంటాడు, దిగంబరిగా ఉంటాడు, గుడ్డివాడిలాగా ఉంటాడు. కాబట్టి చాలా జాగ్రత్తగా గమనించుకోవాలి. ఈ లోకంలో మనకున్న ఈ సిరి సంపదలు మనకెప్పుడు శాశ్వతం కాదని దేవుడే సెలవిస్తున్న మాటలు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కూడా అన్నారు ఆ మాటలు. ఇదిగో ఈ లోకంలో నువ్వు నీకోసం ధనం కూర్చుకోవద్దు, పరలోకంలో ధనం కూర్చుకో, దేవుడు చెప్పిన సత్క్రియలు చెయ్యి, అదే దేవుడు ఆశిస్తున్నది. మన ఆయుష్కాలము 70 సంవత్సరములు, అధిక బలమున్న ఎడల 80 సంవత్సరములు. అయినను వాటి వైభవము ఆయాసమే, దుఃఖమే. అవి త్వరగా గతించును, మనము ఎగిరిపోవుదుము. కాబట్టి క్షణకాలం ఉండి ఇంతలోనే కనబడి అంతలోనే ఆవిరైపోయే ఈ చిన్న జీవితం కోసం మనము ఏదో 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 అనుకుంటూ ఎవరినో మెప్పించాలనుకుంటూ దాని వెనకాల ప్రయాస పడితే అది విగ్రహారాధన అని చెప్తుంది లేఖనం కూడా. కాబట్టి చాలా జాగ్రత్తగా గమనిద్దాం. మనకు ఎంతవరకైతే అవసరత ఉందో అంతవరకే దాంతో ఉండి తృప్తిపడి మనము దేవునిలో ఇంకా సంతోషిస్తూ ముందుకు సాగాలని మీకు తెలియజేస్తూ నన్ను నేను హెచ్చరించుకుంటూ ముగిస్తున్నాను. మీ అందరికీ వందనాలు.